Hi hello welcome to News eight Telugu channel. This is Paritala Murthy. So ముందుగా నా ఈ రివ్యూస్ ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇక లాస్ట్ వీక్స్లో కంటెంట్ ఏది లేదు అన్నప్పుడు ఒక పెద్ద ఫైట్ అనేది జరిగింది, మనందరూ కూడా చూసాము. సో ఆ fight first Gautam and Nikhil ఇద్దరు కూడా సో నువ్వా నేనా అన్నట్లుగా కొట్లాడుకున్నారు, పోట్లాడుకున్నారు, మామూలుగా అరుచుకోలే. సో ఆల్మోస్ట్ మీద మీదకి వెళ్ళిపోయారు. కొంచెం సేపు అయితే మేబీ కొట్టుకునే వాళ్ళేమో. సో మిగతా వాళ్ళందరూ కూడా చాలా పాయింట్స్ వస్తాయి, కానీ రాణి రాణి అన్నట్లుగా అంటే అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చెప్పుకొని ఎవరి పాయింట్ వాళ్ళు చెప్పుకొని ఎవరు బ్యాడ్ అయితే వాళ్ళు అవుతారు, ఎవరు గుడ్ అయితే వాళ్ళు అవుతారు అన్నట్టు వదిలేశారు. అక్కడ అక్కడ సాక్ష్యం కోసం నిఖిల్ తెచ్చుకున్నాడు, అలాగే సాక్ష్యం కోసం గౌతమ్ తెచ్చుకుంటున్నాడు. అంటే పక్కన వాళ్ళు చెప్తే కొంచెం స్ట్రాంగ్ అవుతుంది అన్నట్లుగా. ముఖ్యంగా అక్కడ నిఖిల్, రోహిణి ఇంకా అవినాష్ సో ఇద్దరికి చెప్తున్నట్లుగా చెప్పాడు, వాళ్ళిద్దరిని కూడా తీసుకుని వచ్చాడు. అయితే ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్లో సో what ever ఎవరిది మిస్టేక్ అనేది మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీకు విషయం చెప్పాలి. ఏంటంటే వార్తలు తెలుసుకోవడానికి మనకి చాలా మ్యాగజైన్స్ ఉంటాయి, న్యూస్ పేపర్స్, ఛానల్స్ అన్నీ ఉంటాయి. ఎన్ని ఛానల్స్కి వెళ్ళినా కూడా ఒక పూర్తి స్థాయి న్యూస్ అనేది సో తెలుసుకోలేకపోతూ ఉంటాం. దీనికి ఒకటే ఒక సొల్యూషన్ ఉంది, ఏంటంటే breaking now app. Breaking now app మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ఒక్కసారి ఏ వార్త మిస్ అవ్వరు. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ, దీన్ని చదవచ్చు, అలాగే వినొచ్చు, చూడొచ్చు. మూడు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే వీడియో ఉంటుంది, ఆడియో ఉంటుంది, రీడింగ్ ఉంటుంది. చిన్న చిన్న షార్ట్ యాప్ లాగానే ఉంటుంది. సో పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ రిజిస్టర్ అవ్వండి అంతే చాలు. సో బ్రేకింగ్ న్యూస్ యాప్ అంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రూపొందించిన యాప్ అనమాట ఇది. సో రియల్ టైంలో మీరు కూడా వార్తలను పబ్లిష్ చేసే ఆపర్చునిటీ కూడా ఇందులో కల్పిస్తున్నారు. సో వినొచ్చు, చూడొచ్చు, అలాగే చదవచ్చు. సో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇది అరచేతిలో అఖండ విశ్వం, గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్లో మ్యాటర్ ఉంది, సో ప్రోమో కోడ్ ఉంటుంది, కొట్టండి, డౌన్లోడ్ చేసుకోండి. Next coming to the Nikhil and Gautam, దీని గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ నామినేషన్స్లో కూడా అందరూ ఉన్నారని చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఆ తర్వాత కొద్దిగా మనసు మార్చుకున్నాడు ఏమో కానీ సెకండ్ ఫైనలిస్ట్ అవడానికి, నామినేషన్ సేవ్ అవడానికి ఒక ఛాన్స్ ఇస్తున్నా, మీలో మీరు కొట్టుకు సావండి అన్నట్టు ఎవరి వెనకాల వాళ్ళకి ఫైర్ పెట్టాడు అనమాట, ఎలక్ట్రికల్ ఫైర్. అది వర్షానికి కొంచెం మొరాయించింది, తడిసింది, అంతగా పేలలేదు. ఇద్దరికి కాలేయి, గౌతమ్ది కాలలేదు. సో దీంతో అందరూ ఒకరు ఎలిమినేట్ చేసుకోవడం స్టార్ట్ అనేది చేశారు. ఫస్ట్ వచ్చిన అవినాష్ విష్ణుప్రియని తీసేశాడు. సో నామినేషన్స్ కావాలంటే రే వేసుకో నో ప్రాబ్లం అని నువ్వు అన్నావు కదా లాస్ట్ టైము, ఏ పర్లేదు నాకేం కాదు అన్నావు కదా, అంత సీరియస్నెస్ లేదు గేమ్ మీద అనేది main point. Point by point మాట్లాడుకుంటే ఏంటంటే విష్ణు డిజర్వ్ కాదు అనేది అవినాష్ నెక్స్ట్ పాయింట్. ఇక్కడ నెక్స్ట్ విష్ణు వచ్చి గౌతమ్ని తీసేసింది, ఇంటరాక్షన్ బేస్ మీద తీసేసింది. ఇది కరెక్టే కదా. యాక్చువల్గా ఆ ఇంటరాక్షన్ అనేది గౌతమ్ ఎవరితో లేడు, not only Vishnupriya. ఇప్పుడు విష్ణుప్రియకి ఇంటరాక్షన్ ఎక్కడ ఉంది చెప్పండి, అంత పృథ్వీతోనే ఉంది, ఎవడొచ్చి చేయడానికి ఏం లేదు గట్టిగా మాట్లాడుకుంటే అంతే కదా. ఇది కంప్లీట్గా నాన్ సెన్స్ రీజనే ఇది గౌతమ్ పాయింట్ ఆఫ్ వ్యూ. అదే చెప్పు ఉండాల్సింది, నువ్వు ఎంతసేపు పృథ్వీతో ఉంటే నా ఇంటరాక్షన్ నీకెందుకని. సో అక్కడ ఏంటంటే కొన్ని ఇంకా లైవ్లో కూడా నడిచింది, కొన్ని ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ కూడా చెప్పింది. సో నువ్వే రైట్ ఆ కరెక్ట్ అన్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తావు, అలాగే కొన్ని వేరే వేరే విధంగా మాట్లాడుతూ ఉంటావు, సోలోగా గేమ్ ఆడుతున్నట్టుగా చెప్పుకోవాలని ట్రై చేస్తూ ఉంటావు అన్నట్టు మాట్లాడింది. సో హోస్ట్తో అలాగే నాగార్జున ఆపుతున్నా కూడా కొంచెం ఆ డిస్రెస్పెక్ట్ డిస్ట్రాక్టివ్గా డిస్ట్రాక్టివ్గా ఉన్నావు అనేది ఆ హోస్ట్ది కూడా తీసుకుని వచ్చింది. ఇక్కడ అందరితో కూడా డిస్కషన్ చేసుకుని ఉంటే బాగుండేది అనేది తన అభిప్రాయం. అంటే అక్కడ వరకు వెళ్లకుండా పాయింట్ ఇక్కడ ఇంటరాక్షన్ ఉండి ఉంటే చేసేవాడివి అని. సో ఈ పాయింట్ కొంచెం పర్లేదు అనిపించింది, తనతో ఇంటరాక్షన్ కాదు అన్నది ఓవరాల్ పాయింట్ చెప్పింది. దాని తర్వాత ఫస్ట్ తనతోనే అంది, తర్వాత ఇలా మార్చింది అనమాట దోశ తిరిగేసినట్టు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే గౌతమ్ తర్వాత మైండ్లో కూడా ఇదే ఉంది. సో తర్వాత వచ్చిన గౌతమ్ నిఖిల్ తీసాడు. ఇక్కడి నుంచి మెయిన్ సెగ్మెంట్. సో ఆర్గ్యుమెంట్ మెల్లగా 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 ఒక రేంజ్లో పెద్ద గొడవ అనేది జరిగింది. పాయింట్ నామినేట్ చేస్తున్నప్పుడు ఏమన్నాడంటే, ఏం పోర్ట్రే చేద్దామని నువ్వు అనుకుంటున్నావు, నేను అలాగేం పోర్ట్రే చేయట్లేదు, దగ్గర నుంచి నీ దగ్గర నుంచి ఎక్కువగా వినిపిస్తుంది అదే డైలాగు అందరికంటే కూడా అనేది గౌతమ్ పాయింట్ పెడతా ఉంటే, సో నేను ప్రతిసారి పాయింట్ పెట్టినప్పుడు ఫ్యాక్ట్ పెట్టినప్పుడు అన్నాడు. ఫ్యాక్ట్ కాదు బాబు, పాయింట్ అది, నువ్వు నువ్వు చెప్పిందంతా ఫ్యాక్ట్ కాదు, నీ ప్రకారం ఫ్యాక్ట్ ఏమో, నా ప్రకారం పాయింటే. ఇక్కడి నుంచి హీటెడ్ వెళ్ళిపోయింది. సో నేను కొన్ని చెప్తా, అనలైజ్ చేసుకుందాం. ఏంటంటే నెంబర్ వన్ పాయింట్, ఇక్కడ పోర్ట్రే చేస్తే ఎవరు కూడా పోర్ట్రే ఎవరు, జనాలకి తెలుసు. సో కానీ పదే పదే రాంగ్ అండ్ రైట్ అని చెప్తే అది రైట్ అయిపోద్ది అని ఎప్పుడు గౌతమ్ చెప్పే పాయింట్ అదే. సీజన్ సెవెన్లో కూడా అదే, మీరు పదే పదే రాంగ్ అండ్ రైట్ అని చెప్పకండి అన్న, రాంగ్ అండ్ రైట్ అని చెప్పకండి అన్న, అదే పోర్ట్రే అయిపోద్ది, అదే జనాల్లోకి వెళ్తుంది అంటూ ఉండేవాడు. ఇప్పుడు తను చేసింది కూడా అదే. సో రైట్ అదే గౌతమ్ ఏదైతే అది పోర్ట్రే చేసినందుకు నేను ఫైనలిస్ట్ అవ్వకూడదా అని నిఖిల్ ప్రశ్నించాడో, దానికి ఫైనలిస్ట్ అవ్వకూడదు అనే పాయింట్ లేదు అక్కడ. రీజన్ ఓవరాల్ గేమ్ రీజన్ చెప్పు ఉండాల్సింది. దానికి ఆన్సర్ ఏంటంటే పోర్ట్రే అనేది చాలా పెద్ద పదం అంట గౌతమ్ చెప్పడం. సో నిన్ను బ్యాడ్ వేలో పోర్ట్రే అని చెప్తున్నాను అని నన్ను అంటున్నావు అని ఆడ గౌతమ్ తిరగబడ్డాడు. రైట్, ఒక పదం పట్టుకుని నువ్వు ఊరంతా తిరిగి స్క్రీన్ ప్లే అల్లి దానికి సినిమా డైలాగ్స్ పెట్టి ఒక గట్టి నామినేషన్ అనే ఫీలింగ్లో ఉంటావు బ్రదర్ అని నిఖిల్ కరెక్ట్గా చెప్పాడు. మనం ఎప్పుడు కూడా ఒక పాయింట్ అనుకుంటూ ఉంటాం, గౌతమ్ ఈ పాయింట్ చెప్తే ఇలా తిరిగి ఈ పాయింట్ వదిలేస్తే గాలికి వెళ్ళిపోద్ది అది. సో ఎప్పుడు కూడా అదే ఉంటుంది. సో ఈ మధ్య కొన్ని కొన్ని రోజుల నుంచి అది తగ్గింది, కానీ నిఖిల్ మాత్రం కరెక్ట్గానే ఫస్ట్లో స్టార్టింగ్ మొత్తం అనలైజ్ చేశాడు. ఇదే ఇద్దరి మధ్యలో గొడవకి main point, screen play, cinema డైలాగులు ఇదే ఎక్కువైంది. ఇద్దరికి మాట మాట పెరుగుతూ ఒక ఇగో ఫీలింగ్కి వెళ్ళిపోయింది అబ్బాయి. ఇది సీత వచ్చి ఏం చెప్పింది, నువ్వు యష్మిని వాడుకున్నావు, ఇలాంటి డైలాగులు వచ్చేసినాయి. ఈ డైలాగులు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు బర్స్ట్ అయిపోయాడు నిఖిల్. అయితే ఇక్కడ గౌతమ్ చాలా విషయాల్లో కొంచెం తప్పుగానే మాట్లాడాడు, డౌట్ లేదు. సో మూసుకుని కూర్చో అంటే ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. సో ఆర్గ్యుమెంట్ పెరిగే కొద్దీ అణుచుకుంటా ఉన్నాడు, కొన్ని పదాలని బయటకు వచ్చేసింది. సీత వచ్చి చెప్పింది బయట జనాలకి అలాగే పోర్ట్రే అయి ఉంటుంది అనేది ఏంటి నమ్మకం గౌతమ్కి? సో ఇది ఒక సీత వచ్చి చెప్తే కరెక్ట్ అయిపోదు కదా, ఇది ఒక అనుకోవచ్చు అనమాట. బట్ ఎవరి గేమ్ వాళ్ళది, కానీ ఒకరు చెప్పింది గట్టిగా నమ్మి దృఢంగా వాదించడం అనేది కరెక్ట్ కాదు. మీకు అర్థం ఏంటిది నా అనలైజేషన్. లాస్ట్ టైం కూడా నామినేషన్ అప్పుడు ఇదే జరిగింది. బయట వాళ్ళు వచ్చింది తీసుకుని అమ్మాయి చెప్పింది కదా, ఇంకేంటి బయట జనాలు చెప్పినట్టే. బయట జనాలు చెప్పినట్టు ఎందుకు అవుతుంది? అది సీత పాయింట్ ఆఫ్ వ్యూ అవుతుంది. So overall audience point of view అవ్వదు కదా. సో దాన్ని నమ్మి దృఢంగా వాదించడం అనేది అది ఒక నాన్ సెన్స్ అనుకోవచ్చు మనం. అందులో నిజం ఎంత ఉందని తెలుసుకోవాలి. హౌస్లో మీరు ఉంటున్నారు కాబట్టి మీ ప్రాబ్లమ్ని అక్కడ పాయింట్అవుట్ చేయాలి. దగ్గర నుంచి గౌతమ్ నిఖిల్ గేమ్ని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అనలైజ్ చేయాలి గేమ్ని అనేది. సో చాలా విషయాల్లో కొద్దిగా రాంగ్ వెళ్ళిపోయాడు గౌతమ్ అని నాకు అనిపించింది. నెంబర్ టూ పాయింట్ ఏంటి అంటే, నీకు తెలీదు ప్రేరణకి నాకు మధ్యలో ఏం జరిగిందో, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అన్నాడు. మరి నీకు తెలీదు కదా యష్మి నిఖిల్ మధ్యలో ఏం జరిగిందో, మరి ఎందుకు తీసావు అనేది ఇక్కడ పాయింట్. ఏం జరిగిందో కూడా మీకు తెలియనప్పుడు ఎందుకు రెచ్చిపోతున్నావు అంటే సేమ్ అలాగే నాకు ప్రేరణకు కూడా అలాగే ఉంటుంది కదా అనేది గౌతమ్ పాయింట్. ఇక్కడ ప్రేరణ అది అది ఓపెన్, ఏది సీతాఫలం ఇష్యూను అది, ఇదేంటి మ్యాటరు అక్కడ యష్మి మ్యాటరు. యష్మిది ఏం జరిగింది ఏంటి అనేది తను ఓవరాల్గా చెప్పింది. గౌతమ్ కూడా వన్ ఆఫ్ ఆ నామినేషన్స్ అప్పుడు ఓపెన్గా తన ట్రాక్ వచ్చినప్పటి నుంచి ఏం జరిగింది యష్మికి నాకు మధ్యలో ప్రేరణ, మధ్యలో పృథ్వీ, మధ్యలో నిఖిల్ ఎలా వచ్చారని సీన్ మొత్తం చెప్పాడు. సో అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, యష్మిని వాడుకుంది నువ్వు అనేసరికి అక్కడ విష్ణుప్రియ ఎక్స్ప్రెషన్ చూడాలి, అబ్బా ఎంత నిందేసేవరా నాయన అన్నట్టు ఇచ్చింది. ఇక్కడ ఖచ్చితంగా వీకెండ్ ఈ విషయంపై ఇద్దరికి క్లాస్ అనేది పడుతుంది ఖచ్చితంగా, ఒక క్లాస్ పడిద్ది గ్యారంటీ. అమ్మాయి గురించి మాట్లాడారు కాబట్టి గట్టిగా పడే ఛాన్స్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే బరాబర్ బయట పెడతా అనే డైలాగ్ వచ్చింది. ఇద్దరి మాటలు అనేది సాగినాయి. ఇక్కడ బయాస్ట్ ఆడుతున్నావా కలిసి ఆడుతున్నావా అనేది గౌతమ్ పాయింట్అవుట్ చేయొచ్చు, నో ప్రాబ్లం, గేమ్ని బయట పెట్టుకోవచ్చు. బట్ వేరే విషయంలో మాత్రం అది వేరే సీత చెప్పిందా లేదా సోనియా వచ్చి మాట్లాడిందా లేదంటే వేరే వాళ్ళ, అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. సో దాన్ని గౌతమ్ మాట్లాడడానికి లేదు. నువ్వు చూసున్నా నువ్వు చూసిన సందర్భం ఏదైనా ఉన్నా మాట్లాడు. ఇప్పుడు నిఖిల్ అదే పక్కన అవినాష్ని అడిగాడు, ఆ రోజు యష్మి ఏమంది వచ్చి చెప్పు కరెక్ట్గా, నా నుంచి ఉంది కానీ నీ నుంచి లేదని క్లియర్గా చెప్పిందా లేదా. అయితే ఇది అన్సీన్ లైవ్లో చూస్తే మీకు ఒక పాయింట్ చెప్తా నేను. గౌతమ్ని నామినేట్ చేయడానికి నిఖిల్ రెడీ అయ్యాడు, ఇది అన్సీన్లో జరిగింది. నబీల్ని అక్కడ ఏం పాయింట్ మీద నిన్ను ఫస్ట్లో నామినేట్ చేసావు నువ్వు చెప్పు, పాయింట్లు చెప్పు అని నబీల్ని అడిగితే, నబీల్ సూట్ కేసు ఎగ్జిట్ ఉంది కదా, ఎయిర్పోర్ట్ ఎగ్జిట్, ఆ సూట్ కేసు నామినేషన్ గురించి చెప్పాడు. ఆ అస్త్రాలన్నీ వెతికాడు అనమాట. ఫస్ట్ టైం రాగానే నీ మీద ఉన్న నామినేషన్స్ వేసిన పాయింట్ ఏంటి అనేది అక్కడ నబీల్ని అడిగి తెలుసుకున్నాడు. ఇక్కడ చాలా క్లియర్గా ఏంటంటే సోలోగా గేమ్ ఆడుతున్నా, నేను సోలోగా ఉన్నా అని గౌతమ్ ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశాడు స్టార్టింగ్ మొత్తం కూడా. సో మీ నేను ఈ క్లాన్ కాదు ఆ క్లాన్ కాదు, నా గేమ్ నేను ఆడుకుంటా అంటాం. మీకు గుర్తుందా? సో ఎవరికి సపోర్ట్ చేయట్లేదు నువ్వు బాల్స్ త్రో వేసేటప్పుడు అంటే, నేను నోటా, నేను నా ఇష్టం భయ్, నేను ఎవరికి వేయను అన్నాడు. ఆ పాయింట్ మీద ఇది చేస్తుంటే నా ఇష్టం అబ్బా, నేను ఎందుకు చేస్తా, నేను చేయాలని ఏమైనా రూల్ ఉందా అన్నాడు. నామినేషన్ కూడా పడ్డది, గుర్తుందా లేదో. సో అలాగే ఉన్నాడు కూడా ఇప్పటి వరకు. కానీ ఫస్ట్ నుంచి ఆడుతున్న అడ్వాంటేజ్ వల్ల కానీ లేదా టాస్కుల్లో గెలిచే ప్రకారం కానీ ఏదైనా కూడా నిఖిల్ వైపు కొంచెం అడ్వాంటేజ్ ఇలా ఎక్కువగా ఉంది నిఖిల్ వైపు. ప్రతి పాయింట్ అనేది నిఖిల్ చెప్పగలిగాడు. అందుకనే ఇక్కడ ప్రేరణని యష్మిని నా మీద కోపంతో హర్ట్ చేసావని కూడా చెప్తే నువ్వు అమ్మాయిని హర్ట్ చేసావులాగా, అంతకుముందు నామినేషన్ పాయింట్ ఇదే కదా వాళ్ళు కొట్టుకున్నది. ఇప్పుడు హర్ట్ అయితే ఆ అమ్మాయి చెప్పాలి కదా నీకెందుకు అనేది నిఖిల్ పాయింట్. ప్రేరణని అదే అడిగాడు, నిన్న హర్ట్ అయిందా, నీకు హర్ట్ అయితే నేను సారీ చెప్పా కదా, అక్కడితో అయిపోయింది కదా, ఇంకా నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. సో లైవ్లో చాలా జరిగింది ఆర్గ్యుమెంట్, అక్కడ కట్ చేశారు మీకు టెలికాస్ట్లో. వాటర్ ట్యాంక్ టాస్క్ గురించి కూడా వచ్చింది ఇక్కడ. సో నేను హార్ష్గా బిహేవ్ చేయలేదు, నేను హార్ష్గా బిహేవ్ చేస్తుంటే వేరేలాగా ఉండేది అన్నాడు అక్కడ. ఇది చాలా అయిన తర్వాత, చాలా పాయింట్స్ అయిన తర్వాత నాకు అనిపించింది ఏంటో నేను చెప్తా, మీకు అనిపించింది ఏంటో మీరు కామెంట్ చేయండి. గౌతమ్ నిఖిల్ చెప్పినట్లుగా పోర్ట్రే చేయడానికి చూశాడు అనేది కరెక్టే, కానీ పోర్ట్రే చేస్తే పోర్ట్రే అవరు, పబ్లిక్కి తెలుసు ఎవరు కరెక్ట్గా గేమ్ ఆడుతున్నారు అనేది. అందుకనే అక్కడ లాస్ట్ టైం నామినేషన్స్ అప్పుడు పృథ్వీని కూడా గౌతమ్ రెచ్చగొట్టాడు. అలాగే ప్రేరణని కూడా ట్రిగ్గర్ చేశాడు. సీతాఫలం తినేసిన తర్వాత ఎలా మాట్లాడుతుంది, ఎలా బిహేవ్ చేస్తుంది అంటే కావాలని వాంటెడ్గా నామినేషన్ వేసుకోవచ్చా అని నబీల్ అన్న పాయింట్ కూడా ఇదే గౌతమ్ విషయంలో. ఇది నిజం, నేను చెప్తున్నది నిజం, పచ్చి నిజం అంటాడు కదా. ఖచ్చితంగా గౌతమ్ ఫ్యాన్స్ హర్ట్ అవుతారేమో నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు స్టేట్మెంట్ లాగా నిజం అని చెప్పకూడదు. బయట ఆడియన్స్కి ఏం తెలుస్తున్నా తెలియకపోయినా. తేజ చేసిన గేమ్ కూడా అదే, తేజ ఆడిన గేమ్ కూడా రాంగ్ వేలో అందుకే వెళ్ళింది. అలాగే గౌతమ్ అక్కడికి వెళ్ళి గేమ్ని అనాలిసిస్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఇలా ఆడటం తప్పు అని చెప్పేస్తాడు, ఇలా ఆడటం కరెక్ట్ కాదేమో అని చెప్పుకోవాలి మనం. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అంటే, నువ్వు హౌస్లో ఉన్నప్పుడు అనలైజ్ చేయొద్దు గేమ్ని. ఆదిరెడ్డి గీతురాయలు చేసిన మిస్టేక్ కూడా అదే సీజన్ సిక్స్లో అక్కడికి వెళ్ళి పక్కన వాళ్ళ గేమ్ని అనలైజ్ చేశారు. సో నువ్వు ఇలా ఆడటంలో ఇక్కడ బ్యాడ్ అయిపోతావు, నువ్వు ఇలా ఆడటంలో ఇక్కడ నీకు ఎలివేషన్ వస్తుంది, నువ్వు ఇక్కడ ఆడటంలో నువ్వు ఇది నీ గేమ్ ఎప్పుడు ఆడావు ఇంకా అందరికీ చెప్తా పోతా ఉంటే నేను ఇది ఆడను, నేను ఈ గేమ్ ఆడటం వల్ల నాకు ఉపయోగం లేదు, జనాల్లో సింపతి రాదబ్బా, జనాల్లో సింపతి వర్కౌట్ అయిపోద్ది, ఇది అతనికి బాగా వర్కౌట్ అయిపోతుంది, ఇతనికి బాగా. This is analysing the game. But మీరు గేమ్లో ఉండి గేమ్లో ఆడాలా, వాళ్ళ స్వభావం మీ స్వభావం ఏంటో చూపించాలా, మన పర్సనాలిటీ ఏంటనేది చూపెట్టాలి, వాళ్ళ పర్సనాలిటీ ఏంటనేది వాళ్ళు చూపెడతారు. That is the Bigg Boss game. టాస్క్లు వచ్చినప్పుడు టాస్క్లు ఆడతారు. సో ఇక్కడ అలా కాదు, గౌతమ్ కూడా గేమ్ని అనలైజ్ చేస్తా పోయాడు. ఇది నాకు అనిపించింది, మీకేమనిపించింది చూడండి. అలాగే గౌతమ్ అనాలిసిస్ బయట రివ్యూస్ చెప్పే వాళ్ళగా వాళ్ళ గేమ్ రాంగ్ అవుతుందేమో, రాంగ్ అయిందేమో అని చెప్పేస్తుంటాడు. గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని నిరూపించే ప్రయత్నం చేశాడు అక్కడ గౌతమ్. అయితే ఇక్కడ చాలా విషయాల్లో గౌతమ్ తన రియల్ గేమ్ ఏదైతే ఉంటుందో ఆ గేమ్ అటకెక్కేసింది, అంటే సప్రెస్ చేశాడు బాగా. తను లాస్ట్ టైం ఎలా అగ్రెసివ్గా గేమ్ ఆడాడు, శోభా శెట్టి మీద ఎలా ఎదురు తిరిగాడు, వేరే వాళ్ళ మీద ఎలా ఎదురు తిరిగాడు, డిస్రెస్పెక్ట్ అన్నాడు కదా. మరి డిస్రెస్పెక్ట్లోకి ఇది కూడా వస్తుంది. డిస్రెస్పెక్ట్లో నిఖిల్ చెప్పింది క్లియర్. మరి బా బ్యాబర్ చేసావు కదా మరి వాటర్ ట్యాంక్ టాస్క్లో, అది డిస్రెస్పెక్ట్ కాదా? టాస్క్ పేపర్ ఇసిరేయడం డిస్రెస్పెక్ట్ కాదా? అలాగే ఇప్పుడు నువ్వు మూసుకుని కూర్చో అన్నావు. సో అది గౌతమ్ అలాగే అంటాడు, చెప్పకపోతే మూసుకుని కూర్చో అని. అది ఒరిజినాలిటీ వచ్చింది సీజన్ సెవెన్లో అది. సో అది డిస్రెస్పెక్టే కదా. సో ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. సో నోరు జారి వచ్చింది, దాన్ని కవరప్ చేయడానికి ట్రై చేసాడు దాని తర్వాత. సో దా అది మాత్రం దొరికేసింది పాయింట్ హీటెడ్ ఆర్గ్యుమెంట్లో. అలాగే ఒక పాయింట్లో ఎవరిని ట్రిగ్గర్ చేసినా కూడా అమ్మాయిలకి ఓవర్కే కోపం తెప్పించేస్తారు, తె వస్తుంది కూడా, డౌట్ లేదు, నోరు జారేస్తారు వాళ్ళు. ప్రేరణ విషయంలో కూడా అదే జరిగింది. సో అది డిస్రెస్పెక్ట్ అయితే ఇది ఇంకా ఘోరం అన్నమాట. సో ఇక్కడే ఇంట్లో సభ్యులు కూడా మొత్తం గౌతమ్ని తప్పనే చెప్పారు. రోహిణి కూడా గౌతమ్ ఆ మాట అంటే మాత్రం తప్పు, ఆర్గ్యుమెంట్ చేసుకొని పాయింట్స్ పెట్టుకోండి అన్నాడు. ఇక మెయిన్ పాయింట్ ఇంకోటి ఏంటంటే, సో నిఖిల్ గేమ్ కూడా ఫస్ట్ నుంచి బాగానే వస్తుంది, కానీ గౌతమ్తో గొడవలొద్దని ఎప్పుడైతే వాళ్ళ మదర్ చెప్పిందో అప్పటి నుంచి కూడా కొంచెం ఫార్ అవేనే ఉన్నాడు, వదిలేశాడు. అయితే ఇదే ఊపులో ఉంటే వీళ్ళిద్దరు కూడా నువ్వా నేనా అనే టఫ్ ఫైట్ అనేది ఉంటే విన్నర్ రన్నర్ డిసైడ్ అయిపోతారనమాట. ఇక ఎంటైర్ ఎపిసోడ్లో వీళ్ళకి ఆల్మోస్ట్ ఆ విన్నర్ రన్నర్ అప్ అనేది ఉంది ఇద్దరిలో, ఎవరు గెలుస్తారు నువ్వా నేనా అనేదే ఉంది. అందుకనే నీ నీ బ్యాడ్ పాయింట్స్ ఇయ్యి, నీ బ్యాడ్ పాయింట్స్ ఇయ్యి అని బయట పెట్టుకున్నారు. దా చూసుకుందాం ఈరోజు. అసలు ఈరోజు నామినేషన్లకే ప్రిపేర్ అయ్యారు ఇద్దరు ఒకళ్ళొకళ్ళు, గౌతమ్ అండ్ నిఖిల్. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో గౌతమ్ కావాలనే నిఖిల్తో పెట్టుకున్నాడు, నిఖిల్ కూడా కావాలనే గౌతమ్తో పెట్టుకున్నాడు. నువ్వేం చెప్తావు చెప్పు చూద్దామని. నిఖిల్ కూడా ఎక్కడ చిక్కుతాడా అనే పాయింట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. మొత్తానికి లాస్ట్లో అయితే చిక్కాడు. ఇక లాస్ట్ వీక్స్లో ఇద్దరు కూడా ఒక మంచి కంటెంట్ ఇచ్చే ప్లాన్ అయితే చేశారబ్బా. సో అయితే సీత చెప్పిందనో, లేదా సోనియా వచ్చి నామినేట్ చేసిందనో, లేదా వైల్డ్ కార్డు వాళ్ళు హింట్స్ ఇచ్చారనో, లేదా పేరెంట్స్ వచ్చి చెప్పారనో, సో గౌతమ్ తన ఒపీనియన్ మార్చుకుని చేస్తే మాత్రం ఆ పాయింట్స్ అనేది వ్యాలిడ్ కాదు. అది ఖచ్చితంగా అందరూ కనిపెట్టేస్తారు. అసలు మనం హౌస్లో అదరహో బ్యాచ్ని చూస్తూనే ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా. సో మరి ఈ ఏం జరుగుతుంది ఏంటి, మరి నెక్స్ట్ వీళ్ళిద్దరు మూవ్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. అలాగే నబీల్ అండ్ ప్రేరణ చెక్ విషయంలో కూడా సో వాళ్ళిద్దరు వేసేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళిద్దరూ క్రష్ చేసేయడం ఆ చెక్ని సూపర్ అంటే సూపర్. ఏదైనా జనాల్లోకి రావాలా, సేవ్ అవ్వాలా, this is very good. ఎందుకంటే వీళ్ళు క్లాన్ అనిపించుకున్నారు. అదే రోహిణికో ఎవరికో వచ్చి ఉంటే మాత్రం డెఫినెట్గా బిడ్ వేసి ఆపర్చునిటీ తీసుకుని ఉండేవాళ్ళేమో. సో మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. This is Paritala Murthy signing off. Bye bye.